కస్తూరి, కస్తూరి,
అమ్మో, నేను పెట్టను బాబు, నాకు భయం వేస్తుంది.
నీ ప్రోగ్రెస్ రిపోర్ట్లో మాత్రం నువ్వు నాన్న సంతకం పెట్టొచ్చా?
కాదన్నయ్యా,
నా ప్రోగ్రెస్ కోసం ఒకే ఒకసారి నాన్న సంతకం ఈ చెక్కులు పెట్టు.
ఐదో పదో అయితే పర్వాలేదు, ఇరవై వేల రూపాయలు వేసావు. అయ్యో, నాన్నగారికి తెలిస్తే నన్ను చంపేస్తారు.
ఉద్యోగం సద్యోగం లేని వాడికి ఎందుకు ఇరవై వేల రూపాయలు?
ఉద్యోగానికి
ఉద్యోగానికి కావాల్సిన సర్టిఫికేట్స్ కానీ ఇరవై వేల రూపాయలు ఎందుకు?
ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నా పేరు ఇంత క్రితం రిజిస్టర్ చేసినట్టు డేట్ మార్చడానికి.
అంటే నీకన్నా ముందు ఉద్యోగం రావాల్సిన వాళ్ళ కడుపు కొట్టి నువ్వు ఉద్యోగం సంపాదిస్తావు.
ఈ రోజుల్లో ఇలా చేస్తేనేనండి ఉద్యోగం వచ్చేది.
తప్పుడు దారిలో వచ్చే ఆ ఉద్యోగం నీకు అవసరం లేదు.
నోరెత్తితే చాలు నీతి నిజాయితీ అది ఇది అంటూ నా ఫ్యూచర్ ఎందుకండి స్పాయిల్ చేస్తారు? అట్లీస్ట్ మీ ఫ్రీడమ్ ఫైటర్ కోటాలో ఒక మెడికల్ సీటో ఇంజనీరింగ్ సీటో ఇప్పించండి అంటే అది కుదరదంటారు.
అది ఏ దిక్కు లేని ఫ్రీడమ్ ఫైటర్స్ పిల్లలకి. చేతి నీకేం తక్కువని? నీకు అన్ని వసతులు ఉన్నాయిగా, ఇంకా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుని ఉండాల్సింది.
నా మట్టి బుర్ర ఆటోమొబైల్ డిప్లొమానే సంపాదించగలిగింది. దానికో దారి చూపించండి.
చదివిన చదువుకి ఉద్యోగం వస్తుందా చూడు, లేదా ఉన్న పొలాన్ని గౌరవంగా వ్యవసాయం చేసుకో.
కుదరదండి, నాకు ఈ వ్యవసాయం అది సరిపడదు. మన చుట్టూ ఉన్న ప్రపంచం మనల్ని ఓవర్టేక్ చేస్తూ ఎక్కడికి వెళ్తుంది. ఇంకా నైన్టీన్ ఫార్టీలోనే ఉంటానండి.
గొంతు పెంచకో.
నా వల్ల కాదు నాన్నగారు. ఇప్పుడు నాకు ఇరవై వేల రూపాయలు ఇవ్వగలరా ఇవ్వలేరా?
అడ్డదారిలో నువ్వు పోతానంటే నేను చిల్లి గవ్వ కూడా ఇవ్వను.
అన్నయ్య, అన్నయ్య, తొందరపడుకో ప్లీజ్, చెప్పేది విను. అన్నయ్య.
చందు, ఏమిట్రా ఇదంతా?
నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానమ్మా. ఏంతో వాదిస్తూ కూర్చుంటే పిచ్చి పట్టి వీధిన పడాల్సి ఉంటుంది.
ఒరేయ్,
ఎక్కడో చాదస్తా మనిషి. ఈ పాతకాలపు రేడియో లేదు, వాల్ రేడియో, అలా మ్యూజియంలో ఉండాల్సిన మనిషి. నేను వస్తాను, దయచేసి నన్ను ఆపొద్దమ్మా.
నా మాట నా మాట విను చందు.
అన్నయ్య, అన్నయ్య, వెళ్ళొద్దన్నయ్య. అన్నయ్య, చెప్పేది విను.
చందు, చందు,
నేను చెప్పేది నువ్వు విను. నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఎవరన్నా తీసుకొని లేచిపో, లేదా ఏ మత్సాలైన మహాపురుషుని ఎవరినో తీసుకొస్తానని చెప్పి ఇంత వయసు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంచేస్తాడు నీ కర్మ.
అన్నయ్య, వెళ్ళొద్దన్నయ్య, ఆగన్నయ్య.
కస్తూరి, మీ అన్నయ్య దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది.
నీ కొడుక్కి హైదరాబాద్ ఆర్టీఓ ఆఫీసులో తాత్కాలికంగా ఉద్యోగం చిక్కిందిట. మిమ్మల్ని అక్కడికి రమ్మని ఉత్తరం రాశాడు. వెళ్తావా అమ్మా?
వెళ్ళను, మిమ్మల్ని వదిలి వెళ్ళను.
వచ్చేసాను,
కాస్త ఓపిక పట్టమ్మా. అమ్మా నీకేం కాదు తల్లి, నీకేం కాదు.
హాస్పిటల్కి వచ్చేసాను తల్లి, నయమైపోతుందమ్మా.
మందు ఇవ్వగానే అంతా తగ్గిపోతుందమ్మా.
చూడండి సార్, భయపడక.
ఇది పోలీస్ కేసు అండి. మీరు తినకపోతే సందు చివరిలో పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడికి వెళ్ళి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి. లేదా నెంబర్ తీసుకొచ్చినా చాలు.
అవన్నీ తర్వాత సార్, బిడ్డ అల్లాడిపోతుందండి. ట్రీట్మెంట్ ఇవ్వండి సార్ ప్లీజ్, ఇవ్వండి ట్రీట్మెంట్.
ఇలా చూడండి, ఇది థర్డ్ డిగ్రీ బర్న్స్, బతకడం చాలా కష్టం. ఇలా చూడమ్మా, ఇది యాక్సిడెంట్ కేసో సూసైడ్ కేసో మాకు ఎలా తెలుస్తుంది? నేను చెప్పింది అర్థం కాలేదా?
అయ్యా
వెంటనే వెళ్ళి ఎఫ్ఐఆర్ నెంబర్ తీసుకురండి, లేదా పోలీసులు మమ్మల్ని వాయించేస్తారు.
సార్,
ఎవరు రైతులు ఎంత చెప్పినా అర్థం చేసినట్లేడు. ఏ రామలింగం, కాస్త వివరంగా చెప్పు.
అయ్యా
పెద్దాయనా కొంచెం ఇలా రండి. ఒకే కూతురా?
అవునండి,
ఇంకా పెళ్లి కూడా కాలేదనుకుంటాను.
లేదు.
పాప మీ టైంలో పోలీసులు గీలీసులు ఎక్కడికి వెళ్తారు? ఓ ఐదు వందల రూపాయలు ఇచ్చుకోండి, ట్రీట్మెంట్ ఇచ్చేస్తారు డాక్టర్ గారు.
ఎందుకంటే ఐదు వందలు
ఎందుకో ఐదు వందల రూపాయల? ఏ లోకంలో ఉన్నారు పెద్దనా? ఐదు లక్షల రూపాయలు ఇచ్చి సీటు కొనుక్కొని డాక్టర్ అయ్యారు కదా, అది సంపాదించుకోతా చెప్పండి.
అందుకు గవర్నమెంట్ జీతాలు ఇస్తున్నారుగా మీకు.
బాగుందండి. ఇటు చూడండి,
ఏ రామలింగం వదిలేబాయ్, పెద్ద నిజాయితీ పరుల్లో ఉన్నాడు, ఎందుకు ఏమిటి అని అడుగుతూ. అయ్యా పెద్ద ఆయన, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ నెంబర్ తీసుకురండి, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను. చూడటానికి ఇది సూసైడ్ కేసులో ఉందే.
అయ్యా అలా అనకండి డాక్టర్, చక్కగా ఆడుతూ పాడుతున్న పిల్లల్ని అంతకు మునుపే నేను వదిలిపెట్టుకోను నాన్న అంది. ఎప్పుడు నవ్వుతూ ఉండే పిల్లండి బాబు,
మాట్లాడకుండా ఐదు వందలు ఇచ్చి పని కానిచ్చుకోండి.
ఎందుకయ్యా?
వెళ్ళవా, నీకు అసలు బుద్ధే లేదు. వెళ్ళి ఎఫ్ఐఆర్ తీసుకురాపా. రామలింగం, ఈ స్ట్రెచ్చర్ తీసుకెళ్ళి బయట వదిలేపను.
ఏ what boy, ఈ స్టేషన్ తీసుకెళ్ళి బయట పెట్టండి.
ఏంటమ్ములు?
అయ్యా నమస్కారం. నా కూతురు గ్యాస్ సిలిండర్ పెళ్లి ఒళ్ళు కాలి ఆ ఆసుపత్రిలో కొడుకు ఊపిరితో కొట్టుకుంటోంది. ఆసుపత్రిలో కేసు బుక్ చేస్తే కానీ ట్రీట్మెంట్ ఇవ్వనన్నారు. మీరు కేసు బుక్ చేసి నంబర్ ఇచ్చారంటే ట్రీట్మెంట్ ఇస్తారండి.
ఏ ఏరియా?
నేతాజీ నగర్ సార్.
మోహనరావు నేతాజీ నగర్ మనండర్లో ఉందా?
సార్, అవును సార్. కొత్తగా డివిజన్ విడదీస్తే ఇప్పుడు అది మన పక్క వచ్చింది, శివాజీ నగర్ ఏమో అటు కలిసింది.
పెద్దాయన, మీరు పొరపాటున ఈ స్టేషన్కి వచ్చారు. ఒకటో తారీఖు నుంచే మీ ఏరియా మా జ్యూరీ సెక్షన్లోకి వస్తుంది. ఏం చేద్దామంటారు?
ఆపదలో ఎవరైనా అటెండ్ అవ్వచ్చు కదండి, కాస్త కనికరించండి సార్.
ఒక పని చేయండి, వెళ్ళి విఏఓ దగ్గర లెటర్ తీసుకురండి.
ఆయన ఎవరు సార్?
విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అని రెవెన్యూ డిపార్ట్మెంట్ వ్యక్తి అండి. మీ ఏరియాలో నాయుడు గారని ఒకరున్నారు, చాలా మంచివారు. వారి దగ్గరికి వెళ్ళి నువ్వు పలానా అని, తను నీ కూతురేనని, పలానా అడ్రస్లో ఉంటున్నానని, ఇది ఆత్మహత్య హత్య కాదు ప్రమాదమైన సర్టిఫికేట్ తీసుకురండి. వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేద్దాం.
సార్ ఎందుకు సార్ మాతో ఆడుకుంటారు?
రూల్స్ మరి
వేరే దారే లేదా?
ఉంది. ఆ హెడ్ చేతికి ఒక రెండు వందల యాభై రూపాయలు ఇవ్వండి, వెళ్ళి సర్టిఫికేట్ ఏర్పాటు చేస్తాడు.
ఎందుకంటే రెండు వందల యాభై
ఎందుక? ఇదిగో, ఇటువంటి సమయాల్లో రూల్ ప్రకారం జరగాలంటే సర్కారు మిషన్కి అక్కడక్కడ ఆయిల్ పోయాలయా?
అన్యాయం. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ డ్యూటీ సక్రమంగా చేయడానికి లంచం అడగడం నేరం కాదండి.
ఓహో, డ్యూటీ చేయమంటారా? సరే, అయితే విఏఓ దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకురండి, నా డ్యూటీ నేను చేస్తాను.
కాదంటలేదు పెద్ద ఆయన, పద్ధతి అంటూ ఉంది కదా. తెల్లారిన తర్వాత తలారిని పంపుతాను. వాడు చుట్టుపక్కల విచారించి మీరు నాకు చెప్పింది నిజమే అన్నాడు అనుకోండి, వెంటనే పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ పంపుతా.
దానికంత టైం లేదండి.
ఇప్పుడే కావాలంటే ఓ నూట యాభై రూపాయలు అవుతుంది.
భగవంతుడా, ఓ రెత్తితే డబ్బు ఎందుకు? ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళు చేయడానికి ఎందుకంటే డబ్బులు అడుగుతారు? నేను ఉన్నవాడే ఇస్తాను, లేని వాడికైతే ఏంటి?
లేనోడు ప్రాణాలతో ఉంటే ఏంటి, చస్తే ఏంటి?
డాక్టర్ గారు, డాక్టర్ గారు, వారింకా రాలేదు. కావాలంటే గాజులు తీసుకుని నా బిడ్డని కాపాడండి అయ్యా.
ఏమిటమ్మా ఏమిటమ్మా నగలు? నేనేమన్నా మార్వాడి అనుకున్నావా? వద్దమ్మా, మీ ఆయన చాలా నిజాయితీ పరుల్లో ఉన్నాడు. ఎక్కడైనా కంప్లైంట్ ఇస్తే నా ఉద్యోగం పోతుంది.
వారి మీద కోపంతో నా నా బిడ్డ ప్రాణాలు తీయకండి డాక్టర్ గారు.
ప్రాణం గీయడం అనుకుంటే ఉద్యోగం చేయలేమమ్మా. రోజుకి ఇలాంటి వంద వస్తుంటాయి పోతుంటాయి. అంతా ఆయన రాని చూసుకుందాం.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు.
ఏమ్మా, నీ కూతురేనా ఆ పిల్ల? ఒంటి మీద గుడ్డ లేకుండా అక్కడ వానలో తడుస్తుంది, వెళ్ళి చూడు.
ఎందుకు ఇలా వర్షంలో తడుస్తే ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? కస్తూరికి ఎందుకు ఇలా కప్పేశారు? ఎందుకు ఇలా కప్పేశారు? ఏంటయ్యా ఇది?
ఏంటి పెద్దాయనా ఇట్లాంటి పని చేసావు?
ఏంటయ్యా?
అడిగిన డబ్బులు ఇచ్చింటే గొడవ ఉండేది కాదుగా. ఇప్పుడు చూడండి, పోలీసులు సంతకం పెట్టిందే తీసుకెళ్ళినారు, డబ్బు కట్టందే బాడీని మార్చుకుని తీసుకెళ్లరు.
బాడీనా?
ఆ అంతా తమరి వల్లే.
బాడీ నా వల్ల నా వల్ల అయిందా? కస్తూరి నా వల్లమ్మా, నా వల్ల తల్లి, తల్లి తల్లి, నా వల్ల. నేను చేసింది తప్ప, నేను చేసింది తప్ప, నేను చేసింది తప్ప, దేవుడా, నేను చేసింది తప్ప అంటారా? నేను చేసింది తప్ప, నేను చేసింది తప్ప, నేను చేసింది తప్ప. మీకేం హక్కుంది తలకొరి పెట్టడానికి? అన్యాయంగా పొట్టను పెట్టుకున్నారు. కోడి ఐదు వందల రూపాయలు ఇచ్చేస్తుంటే దాని ప్రాణాలైనా దక్కుండేది. అంత పట్టుదల మీకు ఎందుకు అసలు? ధర్మం న్యాయం అది ఇది అని మాట్లాడి నా జీవితాన్ని ఎలాగో మట్టి పాలు చేశారు. తృప్తేగా ఇప్పుడు దీని నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. చిక్కు లేకుండా కొరువు పెట్టడానికి వచ్చారా? మీరు తల కొరువు పెడితే ఈ కట్టె నిజంగా కాలదండి. వెళ్ళండి. ఆ ముసలిదాన్ని ఎందుకు వదిలేశారు? ఆవిడ్ని ఏ నూతులను గోతులను తోసి మీరు మీ ఆదర్శం ఎక్కడైనా కట్టకట్టుకు చచ్చిపోండి. వెళ్ళండి నాన్న, పోండి.
నేను చేసింది తప్పు కాదు కస్తూరి.